Welcome to dot news. నేను ప్రియాంక. తెలుగుదేశం పార్టీలో సీనియర్ల కోసం chandrababu naidu మంచి కుచ్చు టోపీలు చేయించారు. janasena తో పొత్తుతో పాటు లోకేష్ ఎప్పుడో మాటిచ్చిన ఎన్ఆర్ఐ బాబులకు టికెట్లు ఇచ్చే క్రమంలో పార్టీలో సీనియర్ల సీట్లకు ఎసరు పెట్టాలని డిసైడ్ అయ్యారు chandrababu. అలా సీట్లు ఇవ్వలేని వారికి చక్కగా ఒక టోపీ పెట్టి పంపించాలని ఆయన భావిస్తున్నారు. ఏళ్ల తరబడి పార్టీ జెండాను మోసినందుకు టోపీలను కానుకగా ఇవ్వాలన్నది chandrababu ఐడియాగా చెబుతున్నారు. మరి టికెట్ రాని నేతలు టోపీ పెట్టుకుంటారా లేక లాగి ఎడంకాలితో తన్ని పారేస్తారా అన్నది చూడాలంటున్నారు రాజకీయ పండితులు. ఆంధ్రప్రదేశ్లో యాక్టివ్గా లేదు కానీ లేదంటే ఆమ్ ఆద్మీ పార్టీతోనూ పొత్తు పెట్టుకోవడానికి chandrababu విశ్వ ప్రయత్నాలు చేసేవారే. ఒంటరిగా ఎన్నికల బరిలోకి దిగడం తన ఇంటా వంట లేదని నమ్మే chandrababu naidu ప్రతి ఎన్నికలోనూ సిద్ధాంతాలు విలువలతో పని లేకుండా ఎంచక్కా ఎవరితో పడితే వారితో పొత్తులు పెట్టుకుని ఏమాత్రం సిగ్గు లేకుండా రాజకీయాలు చేస్తూ ఉంటారు. ఈ ఎన్నికల్లోనూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని నేదురుగా ఎదుర్కొనే సత్తా తమకి లేదని గ్రహించిన chandrababu తాను గతంలో తిట్టిపోసిన బీజేపీతో పొత్తుకు వెంపర్లాడుతున్నారు. గత ఎన్నికల ముందు తనను తిట్టిపోసిన janasena తో ఆల్రెడీ చెట్టాపట్టాలేశారు. రేపో మాపో బీజేపీ కూడా పొత్తుకు సై అంటే బీజేపీ janasena లకు ఎంత లేదన్నా 75 సీట్ల దాకా ఇవ్వక తప్పదని ప్రచారం జరుగుతోంది. janasena బీజేపీలతో పొత్తులో భాగంగా వారికి కేటాయించబోయే సీట్లలో టీడీపీ సీనియర్లకు టికెట్లు ఇచ్చే పరిస్థితి ఉండదు. కొద్ది రోజుల క్రితం chandrababu ఏకపక్షంగా 2 స్థానాలకు అభ్యర్థులను ప్రకటించారు. దాంతో janasena కూడా రాజానగరం, రాజోలు నియోజకవర్గాల నుంచి పోటీ చేస్తామని డిక్లేర్ చేసింది. తాజాగా pawankalyan గోదావరి, విశాఖ జిల్లాల నుండి కొన్ని నియోజకవర్గాల నుంచి పోటీ చేయబోతున్నట్టు ప్రకటించారని జన సైనికులు ప్రచారం చేస్తున్నారు. పెందుర్తి, గాజువాక, విశాఖ దక్షిణం, భీమిలి, అనకాపల్లి, యలమంచిలి నియోజకవర్గాలకు అభ్యర్థులను ఖరారు చేసినట్లు janasena నేతలు వెల్లడించారు. దీంతో పెందుర్తి మాజీ MLA Bandaru Satyanarayanamurthy, Gajuwaka TDP incharge Palla Srinivasarao సీట్లకు రెక్కలు వచ్చినట్లే. chandrababu పవన్ చేత ఈ నియోజకవర్గాల పేర్లు ప్రకటించి ఉండవచ్చని సీట్లు గల్లంతవుతున్న బండారు, పల్లాల వర్గీయులు భావిస్తున్నారు. ఇక ఉమ్మడి కృష్ణా జిల్లా మైలవరంలో మాజీ మంత్రి దేవినేని ఉమా సీటు తనకే అని ధీమాగా ఉన్నారు. అయితే దేవినేని ఉమాకి ఈసారి టికెట్ గల్లంతే అని పార్టీ వర్గాలంటున్నాయి. మైలవరం నియోజకవర్గానికి చెందిన వైఎస్ఆర్ కాంగ్రెస్ ఎమ్మెల్యే వసంత కృష్ణ ప్రసాద్ ఈ మధ్యనే టీడీపీలో చేరారు. ఆయనకే మైలవరం టికెట్ ఇవ్వాలని chandrababu నిర్ణయించుకున్నారట. దాంతో తన పరిస్థితి ఏంటి అని దేవినేని నిప్పులు చెరుగుతున్నారు. టీడీపీలో chandrababu naidu కన్నా సీనియర్ అయిన Gorantla Butchaiah Chowdary టికెట్ కూడా చిరిగిపోయిందని ప్రచారం జరుగుతోంది. రాజమండ్రి రూరల్ నుండి బుచ్చయ్య చౌదరి ప్రాతినిధ్యం వహిస్తున్నారు. ఈసారి ఆ సీటును janasena కు కేటాయిస్తున్నారు. రూరల్ నుండి తానే పోటీ చేస్తానని janasena అభ్యర్థి కందుల దుర్గేష్ ప్రచారం చేసుకుంటున్నారు. ఎలాంటి పరిస్థితుల్లోనూ తానే పోటీ చేస్తానని బుచ్చయ్య అంటున్నారు. ఒకవేళ పార్టీ తనకి టికెట్ ఇవ్వకపోతే స్వతంత్ర అభ్యర్థిగా అయినా పోటీ చేస్తానని బుచ్చయ్య చౌదరి అల్టిమేటం జారీ చేశారు.
బుచ్చయ్యతో పాటు టీడీపీ ఆవిర్భావం నుంచి ఉన్న చింతకాయల అయ్యన్న పాత్రుడిది అదే పరిస్థితి. అయ్యన్న కుటుంబంలో ఒకరికే టికెట్ ఇస్తామని chandrababu తేల్చి చెప్పడంతో తన కుమారుడికి టికెట్ ఇప్పించుకోవాలని చూస్తున్న అయ్యన్నకు మండుకొస్తోంది. తెనాలి నుండి తానే పోటీ చేస్తానని మాజీ మంత్రి ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ చెప్పుకుంటున్నారు. తెనాలి నియోజకవర్గమంతా పర్యటిస్తూ హడావిడి చేస్తున్నారు కూడా. ఇదే నియోజకవర్గం నుండి నాదెండ్ల మనోహర్ పోటీ చేస్తారని pawankalyan గతంలోనే ప్రకటించారు. తాజాగా నారా లోకేష్ కూడా తెనాలి సీటు జనసేనకే అని స్పష్టం చేశారట. ఈ వార్త తెలిసి ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గుండె జారిపోయిందని అంటున్నారు. అనంతపురం జిల్లాలో జేసీ బ్రదర్స్ కు కూడా chandrababu కండిషన్ పెట్టారట. జేసీ బ్రదర్స్ కుటుంబాల నుండి ఎవరో ఒకరికి మాత్రమే టికెట్ ఇవ్వగలమని, రెండో వారికి సాధ్యం కాదని అన్నారట. దీంతో జేసీ కుతకుతలాడిపోతున్నట్లు సమాచారం. పరిటాల కుటుంబానికి కూడా ఇదే షరతు పెట్టారట. పరిటాల సునీత, శ్రీరామ్లలో ఎవరో ఒకరికే టికెట్ అన్నారట chandrababu. దీంతో ధర్మవరం నియోజకవర్గంపై ఆశలు వదులుకోవాల్సి వస్తోందని పరిటాల కుటుంబం భగ్గుమంటోంది. ఆళ్లగడ్డలో భూమా అఖిలప్రియకు కూడా టికెట్ హలక్కే అన్నారట chandrababu. janasena టీడీపీల మధ్య సీట్ల సర్దుబాటు ప్రక్రియ పూర్తయితే టీడీపీలో టికెట్ గల్లంతయ్యే నేతల జాబితా మరింత పెరగొచ్చని అంటున్నారు. ఒక్కసారి కూడా గెలవలేకపోయిన నారా లోకేష్ లాంటి వారి సీట్లు పదిలంగా ఉంచుకుంటూ గెలవగలిగే సీనియర్లకు ఎసరు పెట్టడంపై పార్టీ వర్గాల్లో అసంతృప్తి రాజుకుంటోంది. ఇది ఎన్నికల నాటికి తిరుగుబాటుగా మారే అవకాశాలున్నాయంటున్నారు.
Please subscribe dot news.